మీకు పేరే విని ఉంటారు.
అవును, చాలా.
ఇప్పుడు మొన్న చీఫ్ మినిస్టర్ వాళ్ళ తండ్రి, ఆయన దగ్గర ఒక చీఫ్ సెక్రటరీ మన ఆంధ్ర నుంచి వచ్చినవాడు, కాకినాడ, ఆయన ఇప్పుడు లేడు, పరమపదించాడు, ఎస్కే రావు గారని.
అవును అవును, నవీన్ పట్నాయక్ వాళ్ళ నాన్న. ఓకే. ఓకే. ఎస్కే రావు.
ఆయన 1948 బ్యాచ్, అంటే స్వాతంత్రం వచ్చినటువంటి తర్వాత ఫస్ట్ బ్యాచ్, ఒరిస్సా క్యాడర్.
ఓ, ఫస్ట్ బ్యాచ్ ఆల్మోస్ట్, మొదటి బ్యాచ్.
వాళ్ళ దగ్గర ఉన్న ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ సీఎం బ్రీఫింగ్లో, సార్ పలాని ఏ ఈయన గత ప్రభుత్వంలో పూర్తిగా ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేశాడు, సో ఆయన అక్కడి నుంచి మనం తీయాలా అన్నాడంట.
ఓహో.
ఆ ప్రభుత్వానికి పనిచేసినాడు ఈ ప్రభుత్వానికి కూడా పనిచేస్తాడు కదా, తీయాల్సిన అవసరం ఏముంది అంటే profound statement.
ఓహో, ఓకే. Yeah, of course, of course.
ఈ ఎలిమెంట్స్ are same, ఇక్కడున్నా అక్కడున్నా పనిచేసేటటువంటి సత్తా ఉన్నవాడు, పనిచేసేటటువంటి సామర్థ్యం ఉన్నవాడు, ప్రభుత్వాలతో పని లేదు.
Yes,
label change కావచ్చు, but government remain the same.
of course. మరి ఎందుకు మనం ఇంత విపరీతమైన వివాదాస్పదమైన పరిస్థితులు చూస్తాం?
అది మీరే అసలు పాత్రికేయులే దీన్ని వివాదం కింద మారుస్తున్నారేమని చెప్పేసి పాత్రికేయులు.
అంటే అక్కడ లేని దాన్ని పాత్రికేయులు చేస్తున్నారంటారా అక్కడ? అంటే అది.